Hello guys, నేను మీ Eshwar. Welcome back our channel. Guys, అందరూ ఎలా ఉన్నారు? గైస్, ఈరోజు అయితే నేను యథావిధిగా నేను పనిలోకి అయితే వెళ్తున్నాను. నేను ఈరోజు అందరికీ ఉపయోగపడే విషయాన్ని అయితే చెప్పబోతున్నాను. సో ఈ వీడియోను మీరు పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. గైస్, నిన్నటి వరకు క్లబ్ హౌస్లోనే వర్క్ చేసాము. ఈరోజు అయితే విల్లా నెంబర్ ట్వంటీకి అయితే వెళ్తున్నాము. మెటీరియల్ అయితే తీసుకెళ్తున్నాము అక్కడికి.
ఈరోజు మనం చేయబోయేది ఇక్కడ అండి, విల్లా ట్వంటీ.
ఈరోజు మేము చేసేది వాటర్ ప్రూఫింగ్ వర్క్. స్లాబ్ నుండి వాటర్ కారకుండా ఏ విధంగా చేయాలో స్టెప్ బై స్టెప్ నీకు స్టార్టింగ్ నుండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫస్ట్ మేము రాగానే చేయాల్సిన పని ఏంటంటే జాడుతో మొత్తం క్లీనింగ్ చేయాలన్నమాట. క్లీనింగ్ చేసిన తర్వాత ఈ క్రాక్స్ కనబడుతున్నాయి కదా, క్రాక్స్ అన్ని మిషన్తో కట్ చేయాల్సి ఉంటుంది.
క్లీనింగ్ చేయడం అయితే పూర్తయిపోయింది. అసలు క్లీనింగ్ ఎందుకు చేస్తామంటే ఇక్కడ క్రాక్లు ఏమైనా ఉన్నా కానీ లేకపోతే ఈ విధంగా ఏమైనా ఉన్నా కానీ క్లియర్గా కనబడడానికి అనమాట. మొదటగా క్లీనింగ్ చేస్తాము. తర్వాత వచ్చేసి వీటిని మిషన్తో తొలగించేయాలి. ఇక్కడ మా బ్రదర్ రవి అయితే పనిని అయితే స్టార్ట్ చేశాడు. ఈ విధంగా బప్పింగ్ అనేది చెయ్యాలి. ఈ విధంగా చేయడం వల్ల పైన లూజ్ ఏమైనా ఉన్నా పోద్ది, అలాగే డస్ట్ గట్రా ఉంటే అదంతా తొలగిపోద్ది అనమాట. లీకేజ్ అయిన ఏరియా మొత్తం బప్పింగ్ కొట్టిన తర్వాత ఈ విధంగా చీపురుతోనైతే క్లీన్ చేసుకోవాలి. క్లీనింగ్ చేసిన తర్వాత ఈ విధంగా స్మూత్గా ఉండాలండి. క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మీ స్లాబ్ పై చిన్న చిన్న క్రాక్స్ ఏమైనా ఉంటే కటింగ్ బ్లేడ్తో వన్ ఇంచ్ లోపలికి కట్ చేయాలండి. ఏ విధంగా కట్ చేసామో ఒకసారి చూడండి. క్రాక్స్ మొత్తం కట్ చేయడం పూర్తయిన తర్వాత మళ్ళీ చీపురుతో ఈ విధంగా క్లీనింగ్ చేసుకోవాలండి. చీపురుతో క్లీనింగ్ చేయడం అయిపోయిన తర్వాత మరలా ఒక బ్రష్ను అయితే తీసుకొని కట్ చేసినటువంటి గాడి దగ్గర అయితే డస్ట్ అయితే ఉండిపోతుంది. ఆ డస్ట్ని ఈ బ్రష్తో అయితే క్లీనింగ్ చేయాలి. అలా ఎక్కడ కూడా డస్ట్ లేకుండా చూసుకోవాలి. గైస్, ఈ పనిని చేస్తుండగా టైం అయితే అయిపోయింది. లంచ్ చేసిన తర్వాత వేరే పని అయితే చెప్పారు.
లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మెటీరియల్ అయితే వచ్చింది. ఆ మెటీరియల్ని క్లబ్ హౌస్ పైన అయితే షిఫ్ట్ చేయాలి. సో అందుకని నేను ఇప్పుడు క్లబ్ హౌస్కి అయితే వెళ్తున్నా.
క్లబ్ హౌస్కి వెళ్ళడానికి దారి అయితే మిస్ అయ్యామండి. సెక్యూరిటీకి అడిగితే ఇటు వెళ్ళాలని చెప్పారు. వాసా మనం వచ్చిన దారే మర్చిపోయాము.
సెక్యూరిటీ చెప్పినప్పటికీ ఇంకా నేను వేరే గల్లీలకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఒక అతనికి అడిగి లిఫ్ట్ ఆపుకొని అయితే వెళ్ళాను.
గైస్ మెటీరియల్ అయితే వచ్చింది చూడండి. ఇప్పుడు ఈ మెటీరియల్ అన్ని పైకి అయితే షిఫ్ట్ చేయాలి. ఇప్పుడు లిఫ్ట్ దగ్గరికి అయితే మొత్తం తీసుకెళ్ళిపోయి అక్కడ నుండి లిఫ్ట్ ద్వారా పైకి వెళ్ళాలి. గైస్ ఇప్పుడు ఈ డబ్బాలన్నీ లిఫ్ట్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాం. అన్నయ్య బరువుగున్నాయా? యాభై కేజీలా? గైస్ ఇవి చూడటానికైతే అంటే ఇక్కడ నెట్ వెయిట్ చూస్తే ట్వంటీ కేజీసే, ట్వంటీ లీటర్స్ మాత్రమే ఉంది నెట్ వెయిట్, ట్వంటీ లీటర్సే. బట్ మోసుకుంటే మాత్రం చాలా బరువుగా ఉన్నాయి. ఒక ఫార్టీ ఫిఫ్టీకి లీటర్ లాగా ఉంటుంది. ఇది మొత్తం లిక్విడ్ కాబట్టి కొంచెం వెయిట్ ఎక్కువ. గైస్ కొన్నిటి దగ్గర అయితే లిఫ్ట్ ద్వారా మెటీరియల్ తేడానికైతే పర్మిషన్ ఇవ్వరు. ఇప్పుడు కూడా అక్కడ ఉన్న సెక్యూరిటీ అయితే పర్మిషన్ తీసుకున్నారా లేదా అని అడిగింది ఫస్ట్. లేదు తీసుకోలేదు అంటే వాళ్ళు సార్కి అయితే ఫోన్ చేసింది. ఫోన్ చేసిన తర్వాత సార్కి అడిగితే సరే తీసుకెళ్ళమని చెప్పు అని సార్ చెప్తే అప్పుడు మేమైతే తీసుకుని వస్తున్నాము. సార్ కానీ ఒకవేళ పర్మిషన్ ఇవ్వకపోతే ఇంకా తప్పదు, మెట్ల ద్వారా అయితే తేవాల్సి ఉంటుంది. ఈరోజు అయితే సేఫే. నేనైతే పైన ఉన్నాను, మా బ్రదర్ సుమన్ అయితే కింద ఉన్నాడు. కింద ఉన్న మెటీరియల్ని లిఫ్ట్ ద్వారా అయితే పంపిస్తున్నాడు. లిఫ్ట్ ద్వారా పంపించేటప్పుడు మేము ఎలా పంపించుకున్నామంటే మెటీరియల్ లోన పెట్టేసిన తర్వాత
ఫ్లోర్ నెంబర్ నొక్కి వదిలేస్తాము.
ఒకరు మూడో ఫ్లోర్ అనుకో, మూడు నొక్కితే వచ్చేస్తుంది అనమాట. మూడుకి వచ్చిన వెంటనే నేను ఇంకా వాటిని అయితే తీసుకోవాలి తొందరగా. మెటీరియల్ అయితే వచ్చాయి. నేనైతే దీన్ని కొంచెం తొందరగా తొందరగా తీసుకొని మళ్ళీ సేమ్ జీరో ఉంది కదా, జీరో నొక్కితే కిందకైతే వెళ్ళిపోద్ది. ఇదనమాట. మేము ఈ విధంగా అయితే లిఫ్ట్ ద్వారా అయితే మెటీరియల్ అయితే తెచ్చుకోవడం జరుగుతుంది. నేనైతే చూడు రెండు చేతులతో రెండు డబ్బాలను అయితే చాలా ఈజీగా తీసుకుని వచ్చేస్తున్నాడు. అని ఈ రెండు డబ్బాలు నీకే.
నేను ఒకటి పట్టుకోవడానికే చాలా కష్టంగా ఉంది. చూడు, బాహుబలి కట్టప్ప. మొత్తం మెటీరియల్ అయితే పైకి అయితే తెచ్చామండి. ఇదిగో చూడండి, మొత్తం పద్నాలుగు బాక్సులు, మొత్తము పద్నాలుగు కదనయ్య?
పద్నాలుగు.
విల్లా ట్వంటీకి అయితే వెళ్ళిపోవాలండి. ఇప్పుడు నేను ఇదిగో ఇది blower machine and crack seal అయితే తీసుకువెళ్తున్నాను. ఇది ఎందుకంటే ఆల్రెడీ క్రాక్స్ కట్ చేసాం కదా, ఆ క్రాక్స్ని ఫిల్ చేయడానికి అనమాట.
క్లబ్ హౌస్ నుండి విల్లా నెంబర్ ట్వంటీకి అయితే వచ్చానండి. మొదట మనం క్లీనింగ్ చేసుకున్నాం కదా, బ్రష్తో మొత్తం డస్ట్ లేకుండా కొట్టిన తర్వాత ఈ విధంగా అయితే వాటర్తో అయితే బాగా ఫ్లోర్ మొత్తం కడుక్కోవాలండి. ఇలా వాటర్తో క్లీనింగ్ చేయడం వలన ఎక్కడైనా డస్ట్ ఉంటే ఆ డస్ట్ అంతా తొలగిపోతుంది. అలాగే స్లాబ్ మొత్తం శాచురేషన్ అవుతుంది. నీరు నిల్వ లేకుండా తుడిచేసుకోవాలి. మేమైతే వాటర్ ఎక్కడైనా నిల్వ ఉంటే ఈ విధంగా బ్లోయర్తో అయితే వాటిని డ్రై చేస్తున్నాము. మొత్తం డ్రై అయిన తర్వాత
క్రాక్ ఫిల్ క్రాక్ ఫిల్ చేయడానికి ఇదిగో ఇది పౌడర్ అండి. ఈ పౌడర్ ప్లస్ ఇది ఇది పాలిమర్ అండి. ఇది లిక్విడ్ అనమాట. ఈ విధంగా ఉంటుంది వైట్గా. ఇది ఉన్న ఈ పౌడర్ మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకోవాలి. చూడు, చూసారా, ఈ విధంగా గట్టిగా కాకుండా నార్మల్గా అనమాట. అలా కలుపుకొని
క్రాక్స్ ఉన్న ప్రతి చోట పెట్టాలి ఈ విధంగా. దీనిపై కోటింగ్ అయితే కొట్టాలండి. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. అసలు ఏ కెమికల్ వాడతారో, ఏ విధంగా కోటింగ్ కొట్టాలి అనేది నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో.
వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో అయితే వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you thank you for watching. Bye guys.